దుష్టులకు మనం ఎలా ఉండాలా? ఎలా ఉండాలా? అందుకే బైబిల్లో ఉన్న వాక్యం చాలా స్పష్టంగా ఉంటుందండి. అది ఫాలో అయితే మన అనుదిన జీవితంలో కూడా చాలా విజయాలు సాధిస్తాం మనం. అంటే దుష్టులకి దూరంగా ఉండాలా, కొన్ని కొన్ని కొంత కొంతమంది మనుషులకు కూడా మనం ఎలా ఉండాలా? ఎలా ఉండాలండి? దూరంగా ఉండాలా. ఎందుకంటే దగ్గరగా ఉంటే వాళ్ళ నైజం ఏంటి? వాళ్ళ నైజం విష స్వభావం కలిగిన వాళ్ళు ఆటోమేటిక్గా సహజంగా వేమన పద్యాల్లో ఇది ఉంటుంది అనమాట. తేలిక కొండిలో ఉంటుందట, పాముకి తలలో ఉంటుందట, మనిషికి నిలువెల్లా విషం ఉంటుందట. ఎవరికండి? మనిషికి ఎక్కడ ఉంటుందట? నిలువెల్ల. అంటే అందరికన్నా నేను చెప్పట్లేదు, కానీ చాలామందికి నిలువెల్లా ఏముంటుంది? విషం ఉంటుంది. పైకి బాగా మాట్లాడతారు. నేను అనుకుంటాను పాము కంటే తేలికంటే డేంజర్ మనిషే, అవునా కదా? మనిషే. ఎందుకని? పాము సహజంగా రే నా జోలికి వస్తే కాటేస్తా అనే దాని నైజం అది చెప్పేస్తుంది. కానీ మనిషి నా జోలికి వస్తే నిన్ను ముంచేస్తా అని చెప్తారు ఎవడన్నా? దగ్గరుండి ముంచుతాడు కాముగా. ఆడు ముంచేసిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. అర్థమవుతుందా? అర్థం కాదు. కాబట్టి పాము సహజంగా రే దేవుడు నాకు పెట్టాడు, ఇదిగో నా స్వభావం ఇది, నా జోలికి వస్తే ఖచ్చితంగా కాటేస్తా. తేలుని మనం చూడగానే చెప్తాం, అరే తేలు జోలికి వెళ్తే ఖచ్చితంగా అది ఏం చేస్తుంది? కొండంతో పొడుస్తుంది. కుక్క జోలికి వెళ్తే ఏం చేస్తుంది? కరుస్తుంది. సో సహజంగా ప్రతి జంతువుకు దాని దాని స్వభావం ఓపెన్గా కనబడతాయి. కానీ మనిషి స్వభావం కనబడుతుందా? కనబడదు. మనిషి స్వభావం కనబడదు. ఎప్పుడు కనబడద్ది అంటే మనం మునిగిపోయి కనబడద్ది, అప్పుడు దాకా కనబడదు. అప్పుడు దాకా నా ఫ్రెండే, నా స్నేహితురాలే, నా స్నేహితుడే అని అనుకుంటాం అనుకుంటాం అనుకోవా అనుకుంటాం. కానీ సహజంగా వాళ్ళు ముంచేసిన తర్వాత అప్పుడు ఏడ్చి అదో అలా చేశారండి ఇలా చేశారండి అని అప్పుడు చెప్పుకుంటాం. అంటే చాలామంది మనుషులు ఎలా ఉంటారంటే ఇలాంటి విష స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. ఏ స్వభావం? అందుకే ఆత్మీయ జీవితంలో గుర్తుపెట్టుకోండి, ఎవరితో ఉండాలో వాళ్ళతోనే ఉండాలా. బైబిల్ ఏం సెలవిస్తుంది? నీ సహవాసం ప్రభుతో ఉండాలా, నీ సహవాసం ఆత్మీయులతో అయి ఉండాలా. ఎవరితో అయి ఉండాలా? ఆత్మీయులతో అయి ఉండాలి. ఆత్మీయ ఆత్మీయులతో అయి ఉండాలి. ఆత్మీయ ముసుగులో ఉన్న వాళ్ళతో ఉండకూడదు. అర్థమైందా? అర్థం కాలేదా? ఏమర్థమైంది? కొంతమంది ముసుగు ముసుగు కూడా ఉంటుంది కదండి, అవునా కదా? ముసుగు ఉంటుంది. సో గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్ళు అని బైబిల్లో ఉంది చూసారా? సేవకుల గురించే కాదు, సహజంగా కొంతమంది తోడేళ్ళు ఉంటారు. ఏ చర్మం ఇది అంటే కొంతమంది సాధువులా కనబడే విషసర్పాలు ఉంటారు మనుషుల్లో కూడా. కాబట్టి వాళ్ళని ఎలా పెట్టాలి మనం? మనకు తెలియదు కదా కొన్ని సందర్భాల్లో. కానీ తెలిసిన తర్వాత కూడా రానిచ్చామంటే అది నీ తప్పు, అవునా కదా? ఇప్పుడు తెలియనప్పుడు మోసపోయావు, ఓకే. తెలిసిన తర్వాత కూడా నువ్వు పక్కనే పెట్టుకున్నావంటే అది నీ మిస్టేక్ అవుతుంది కదా. పాము అని తెలిసి పాలు పోసి పెంచుకుని ఇంట్లో పిల్లలాగా పెంచావంటే తప్పు ఎవరిది? నీ తప్పు. అది విషసర్పం, ఎప్పుడైనా ఏం చేయక మానదు, కాటు వేయక మానదు. అలాగే చెడు స్వభావం కలిగిన మనుషులు కూడా ఎప్పుడొకప్పుడు నీకు కీడు చేయక మానరు. కాబట్టి వాళ్ళతో ఎలా ఉండాలో అలాగే ఉండు, ఎంతలో ఉండాలో అంతలో ఉండు. ఎందుకంటే వాళ్ళు మనతో మంచిగా ఉంటారు, కానీ వెనకాల విషం కక్కుతారు. ఏం కక్కుతారండి?
విషం కక్కుతారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనతో మంచిగా మాట్లాడే వాళ్ళు వెనకాల మన గురించి విషపు మాటలు మాట్లాడరా? మాట్లాడతారు మాట్లాడరా? విషపు మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అందుకనే నేనేం చెప్తానంటే, పామును పెంచుకోవడం ఎంత ప్రమాదమో పాము లాంటి స్వభావం కలిగిన మనుషులతో స్నేహం చేయడం కూడా అంతే ప్రమాదం. కాబట్టి అందుకే బైబిల్ చాలా క్లియర్గా చెప్పింది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక. ఎంత క్లియర్గా ఉంది ఈ మాట. ఈ మాటలో ఎంత అర్థం ఉందో తెలుసా? దుష్టుల ఆలోచన చొప్పున నడువక అంటే అర్థం ఏమిటంటే, దుష్టుడు చెప్పే ఆలోచన నువ్వు తీసుకోవద్దు, అది నువ్వు ఫాలో అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు నీకు మేలుకరంగా కనిపించిన తుదకు నిన్ను నాశనానికి తీసుకెళ్తుంది. అది ఎక్కడ తీసుకెళ్తుంది? నాశనానికి. అందుకే చాలామంది ఎక్కడ పాడైపోతారంటే చెప్పుడు మాటలకే కదండి. సౌలు పతనానికి కారణం ఏంటి? చెప్పుడు మాటలే కదా. సో అలాంటి విషపూరితమైన మాటలు నీకు ఎక్కించే మనుషులతో నువ్వు జాగ్రత్తగా ఉండాలా. అలాగే అలాంటి ఆలోచన చొప్పు నువ్వేం చేయకూడదు, ఏం చేయకూడదండి? నడవకూడదు. అర్థమవుతుందా? సో వాళ్ళకి ఎలా ఉండాలి మనం? అందుకే.